మధ్య కూడా మునిగూడ నుంచి లోపలికి వెళ్తాయి ఒక రెండు కొండలెక్కి దిగితే ఒక గ్రామానికి వెళ్ళాలి సేవకుడు మా అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉంటాయి వివాహమైంది ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు తనున్న చోట ఒక ఆరాధన జరుగుద్ది రెండు కొండలెక్కి దిగి అవతల ఒక ఆరాధన జరుగుద్ది వెళ్ళడు సాయంత్రం తెల్లవసరికి వచ్చి రాలేదు పది అయిపోతుంది రాలేదు ఫాస్ట్ టైం ఒక డౌట్ వచ్చింది వాళ్ళు గౌరవ పెట్టింది అయ్యారు ఇంకా రాలేదేంటి తెల్లరగట్ట వెళ్ళిపోయారు కదా ఇటు నుంచి వీళ్ళు నుంచి వాళ్ళు ఎత్తుక్కుంటూ వస్తున్నారు మనసు గీడి చింకిస్తుంది ఒక చెట్టడిలోకి వచ్చాక చూస్తే ఓ చెట్ల కింద తల ఒక చోట మొండే ఒక చోట ఉంది పచ్చి నెక్తులు అక్కడ ఇంకా ఉంది క్రైస్తవ వ్యతిరేక తీవ్రవాద భావాలు కలిగిన వారు చంపేశారు అది జరిగిన ఆరు మాసాలకి నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను అక్కడున్న మన సహోదరులు సేవకులు ఇద్దరు చంటి పిల్లలతో పాటు అమ్మాయిని తీసుకొచ్చారు అన్న మొన్న చనిపేశారు ఒక పాస్టర్ గారిని ఆయన భార్య పిల్లలన్న వాళ్ళని చూస్తే నాకు దుఃఖం పొంగుకొచ్చింది ఏమని ఆదరించాలో నోరు పెగలేదు కళ్ళెంట నీళ్లు ప్రవాహం వచ్చేస్తున్నాయి అమ్మాయి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయండి అయ్యా ఏమని ప్రార్థన అంటే మన ఇచ్చిన పిల్లల్ని ఎవరు చూసుకునే వాళ్ళు దొరుకుతాయనియా నేను ప్రతి వారం రెండు కొండలే వెళ్ళి రావాలి కదని ఆ బిడ్డలను చూసుకోవాలి కదా నల్ల చల్లారిపోతారని ఎందుకు బ్రతుకుతున్నారా కేవలం దేవుని రాజ్యం కోసం బతుకుతున్నారు నా జీవితానికి ఆధారం ఏంటి అని లేదు నేను అట్ట బతకాలని లేదు మా అమ్మ నాన్న ఏదైనా చేయాలని లేదు నాకు నెక్స్ట్ లైఫ్ ఫ్యూచర్ ఏంటి నాకు ఏదైనా తోడు కావాలి చే దేహం బొబలు ఆ విశ్వాసులు చల్లారిపోకుండా సేవ అసలు మళ్ళీ ఆ దారికి వెళ్ళటానికి భయపడాలండి ఎంత పెద్దలు మగోడైనా ఒక ఆడబిడ్డ పిల్లల్ని చూసుకుంటే నేను పోతాను ఆదివారం సాయంకాలం అంటుంది నేను నీకేం ప్రార్థన చేయగలిగిన బిడ్డ నువ్వే నాకు చెయ్యి నీ స్థాయిలో నేను లేనని చెప్పుకున్నా నా బిడ్డ దగ్గర ఎంత అద్భుతమైన వ్యక్తులండి అండి మంచి నా బిడ్డ ముందు అమ్మహా నువ్వే మా కొరకు ప్రార్థన చెయ్యాలిరా బతికితే అట్ట బతకాలండి బతకాలండి బతికితే